Hello friends, welcome to our channel. Welcome to channel. చెప్పు, ఎందుకు లేసావు ఇప్పుడు? ఇప్పుడు లేచాడు. అమ్మ అడగడు, నాన్న అడగడు, ఎవరిని అడగడు. ఎవరు కావాలి నీకు? అబ్బా డాడీ కావాలా? ఏందబ్బా కొత్తగా? అమ్మ మొద్దయితే చిచ్చా డైపర్ వేసుకున్నావు కదా, సరేదా. ఏం కావాలి ఇప్పుడు? ఉంటావా ఇక్కడ ఉంటావా? నేను బయటకు వెళ్తున్నా, మరి బయటకు వెళ్తున్నా. జలుబు చేసింది, ఒళ్ళు బాగా వేడుంది, నేను బయటకు వెళ్తున్నా. అప్పలు చేసుకుంటున్నా, వీడియో తీసుకుంటాను నేను పోయి, సరేనా? గోజుకైతే నేను పోతున్నాలే. ఈ మినుములు వచ్చేసి బయట కట్టెల పొయ్యి మీద మా అమ్మ వేపుతుంది. చెప్పమా, ఇప్పుడు ఇవి ఎన్ని కొన్నావు, ఎంత కొన్నావు?
ఇంకా వెళ్తా
నీకు నార్మల్గా బయటతో పోలిస్తే ఇది ఎక్కడ ఎంత సేవ్ అయినట్టు?
వాళ్ళ షాపులలో అయితే 100 రూపాయలు 120 రూపాయలు ఉంటాయి.
ఇవి ఒట్టి ఇట్లాంటివే, పొట్టు తీయనివి.
పొట్టు దీనివైనా 120 ఉంటాయి అటైనా. ఏడ 72 రూపాయలు పడ్డాయి కేజీ.
ఇప్పుడు డైరెక్ట్ రైతుల దగ్గర తీసుకున్నాం కాబట్టి.
డైరెక్ట్ పండించిన వాళ్ళ దగ్గర తీసుకున్నాం.
ఇప్పుడు వీళ్ళు కాటా వేసి బయట అమ్మి ఎవరైతే రైతుల దగ్గర నుంచి బై చేస్తారో వాళ్ళకి ఎంత రేట్కి ఇస్తారో అంత రేట్కి మేము ఒక 20 kgs తీసుకున్నాం అనమాట.
అంత రేటు
20 kgs అంటే నేను ఏదో పెద్ద బస్తా ఉంటుంది అనుకున్నా, ఆడేం లేదు, ఇవే బరువు చాలా ఉన్నాయి. సో చాలా తక్కువగానే వచ్చినాయి. అంటే ఇవి ఎరువులు వేసి పండించినాయి కాబట్టి ఇంకా మంచిది. మాకు ఇక్కడ మందులు తక్కువగా వాడతారు. సో ఇవి ఫ్రై చేస్తుంది, దేనికంటే సున్నుండలు చేసుకోవడానికి.
సున్నుండలు చేసుకోవడానికి. సున్నుండలు
కట్టెల పొయ్యి టేస్ట్ వేరే ఉంటుంది. కట్టెల పొయ్యి మీద ఫ్రై చేసి వాటిని మెత్తగా రుబ్బురోలు కాదు ఏంటిది మాది, ఇసురు రాయి పెట్టి ఇసురుతుంది అనమాట.
ఇసురాయి పెట్టి
ఇదిగో వచ్చి అమ్మమ్మ దగ్గర కూర్చున్నాడు.
బాయ్
మినుములు వేగినట్టు మనకి ఎట్లా తెలుస్తుందమ్మా?
వాసన వస్తాయి, ఇక కలర్ కూడా
ఇప్పుడు వాటికి ఇవి కలర్కి వీటి కలర్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
వాసన మంచి వాసన వస్తుందా?
ఇది లైట్ రెడ్డిష్ అంటే బ్రౌన్ కలర్లో అనిపిస్తుంది, అది బ్లాక్ గ్రీన్ కలర్స్ మిక్సింగ్ కలర్లో అనిపిస్తుంది. స్మెల్ వచ్చేసి మంచి స్మెల్ వస్తుంది మనకి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇలాగా అందులో వేయించిన అందులో వేసి ఇట్లా తిప్పుతూ ఉంటే ఏంటంటే ఇట్లా మెత్తగా మన ఇడ్లీ రవ్వ టైప్లో పిండి పిండిగా రవ్వ రవ్వగా అట్లా పడుతుంది అనమాట. దీన్ని నెక్స్ట్ వచ్చేసి మనం కొంచెం రోట్లో బెల్లం వేసి దంచుకొని తర్వాత కొంచెం నెయ్యి వేసి కలిపి ఉండలు చేసుకుంటే సుండుండలు రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీకు వీడియో నచ్చితే like, share, comment and don't forget subscribe. Thanks for watching. Bye bye.